అనంతపురం జిల్లా గుత్తిపట్నంలో దొంగలు బీభత్సం సృష్టించారు. గుత్తిలోని అనంతపురం మెయిన్ రోడ్లో ఉన్న వాసవి ఎలక్ట్రికల్ షాప్లో దొంగలు బీభత్సం సృష్టించారు. 1.5 లక్షలు విలువ చేసే ఆటో ఎలక్ట్రికల్ షట్టర్ను ధ్వంసం చేసి షాప్లోకి వెళ్లి సీసీ కెమెరా వైర్లను ధ్వంసం చేసి షాపులోని క్యాష్ బాక్స్లో ఉన్న 10,000 రూపాయల నగదుతో పాటు విలువ చేసే ఎలక్ట్రిక్ వస్తువులను దోచుకెళ్లారు దుండగులు. మెయిన్ రోడ్డు పక్కనే ఉన్న షాపులో ఇంత పెద్ద ఎత్తున చోరీ జరగడంతో అటుగా వెళుతున్న స్థానికులు షట్టర్ ధ్వంసమై ఉండడాన్ని గమనించి యజమాని వెంకటరమణకు తెలిపారు. దీంతో యజమాని షాప్ దగ్గరకు చేరుకుని చోరీ జరిగినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సీఐ వెంకటరామరెడ్డి తన సిబ్బందితో ఘటన తీరును పరిశీలించారు. అనంతరం క్లోజ్ టీంతో పూర్తి ఆధారాలు సేకరిస్తామని తెలిపారు. అదేవిధంగా పట్టణంలో మెయిన్ రోడ్డు పక్కనే ఉన్న షాపు, అందులో 24 గంటలు ప్రజలు తిరిగే ప్రదేశం ఉన్న చోటే ఇంత పెద్ద ఎత్తున భారీ చోరీ జరిగితే ఇక ప్రజలకు రక్షణ ఎలా ఉంది అంటూ ప్రజలు చర్చించుకుంటున్నారు. అదేవిధంగా షాపులో ఇంకా ఎన్ని లక్షలు సరిపోయి ఉంటుంది అనేది తెలియాల్సి ఉందని షాప్ యజమాని వెంకటరమణ తెలిపారు.
ఆ లోపల షట్టర్, ఈ షట్టర్ లేయదు సార్, ఇది రిమోట్.
మీరు తొక్కొద్దండి బా, ఏమైనా.
చూడాలి, 2 o'clock వరకు పనిచేసింది సార్. నెట్ నేను 2 తర్వాత పని చేయలేదు సార్.
లక్షలు వేలకు వేలు సంపాదించి గబ్బులైపోతారు. మళ్ళీ నాయనది ఏమి ఉండదు. మా షాపులో నాయన తెలుసు 10,000 5,000 కానీ ఊరు.
నా పేరు వెంకటరమణ, మాది వాసవి ఎలక్ట్రికల్స్ గుత్తి. నిన్న రాత్రి మా షాపు నందు దొంగతనం జరిగినది. 1,00,000 రూపాయలు విలువ చేసే షట్టర్ను బెండ్ చేసి మనిషి దూరేంత మనిషి దూరి లోపల 10,000 వరకు మా డబ్బులు తీసుకుని దొంగతనం చేసినారు. ఇంకా వస్తువులు ఏమైనా పోయినది లేనిది మేము నిర్ధారణ చేసుకోలేదు.
సీసీ కెమెరాలు,
సీసీ కెమెరాలు వైర్లన్నీ పీకేసినారు. సీసీ కెమెరా డివైస్ అంతా డెమాలిష్ చేసేసినారు.
పోలీసులకు సమాచారం ఇచ్చినాం.
పోలీసులకు సమాచారం ఇచ్చినాము. వారు వచ్చిన తర్వాత మేము ఏమైనా వేరే ఏమైనా వస్తువు సామాగ్రి పోయి ఉంటే కనుక మేము నిర్ధారణ చేసుకుంటాం.